ఎప్పుడూ షూటింగులతో బిజీగా ఉండే యంగ్ టైగర్ ఎన్టీఆర్ వాటిని పక్కన పెట్టి కాసేపు ఆధ్యాత్మిక చింతనలో గడిపారు. సతీ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం తెల్లవారుజామున ఎన్టీఆర్ lakshmi pranathi దంపతులు తిరుమలేశుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యారు. వాస్తవానికి ఎన్టీఆర్ తిరుమల పర్యటన గురించి అభిమానులకు అధికారికంగా ఎలాంటి సమాచారం ఇవ్వలేదట. సోమవారం సాయంత్రం ఎన్టీఆర్ తిరుపతి వస్తున్నట్లు తెలుసుకున్న అభిమానులు రేణిగుంట విమానాశ్రయం వద్దకు భారీగా చేరుకున్నారు. ఎన్టీఆర్ ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చే సమయంలో ఆయనతో కరచాలనం చేసేందుకు, కెమెరాల్లో బంధించేందుకు ప్రయత్నించారు. కాగా ప్రస్తుతం NTR Jai Lava Kusa సినిమా షూటింగ్లో రెగ్యులర్ గా పాల్గొంటున్నారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమాను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ఎన్టీఆర్ మూడు విభిన్నమైన పాత్రల్లో నటిస్తున్నారు. ఎన్టీఆర్ సరసన రాశి ఖన్నా, నివేదా థామస్ ఆడి పాడనున్నారు. భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతున్న జై లవకుశపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.